Dry fruits, nuts all mixing అండి. ఇది కొన్ని తీసుకున్నాను. బిస్కెట్లు, మిక్స్ వెల్ మిక్స్ చేసుకున్నాను. ఇవి రంజాన్ మాసం కదా ఇప్పుడు, అందుకని స్పెషల్గా వీటిని తీసుకొచ్చాను. షుగర్ అండి, కాస్త ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు కొంచెం తినొచ్చు. నేను కొంచెం స్వీట్ ఎక్కువనే తింటాను కాబట్టి కొంచెం వేసాను. ఇప్పుడు వచ్చేసి మనము మిల్క్ అండి, మిల్క్ మిక్సింగ్ చేయాలండి. అంతా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేశాను. ఇలా తీసుకొని తినడమే. Thank you. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my channel.